మేస్త్రి పని చేసే వాళ్ళు అవ్వచ్చు, అలా రకరకాల టైల్స్ పని చేసే వాళ్ళు అందరినీ కలిపి ఒక బోర్డు ఒకటి క్రియేట్ చేసి అందులో ఒక ఫండ్ క్రియేట్ చేసి ఇలాంటి ఇన్సూరెన్స్ స్కీమ్ కోసం ఆయన అడిగేది అది సార్. యాక్చువల్లీ ఒక ఐడి కార్డు ఇచ్చి ఆ ఇన్సూరెన్స్ స్కీమ్ని ఆ బోర్డ్ ఫండ్ నుంచి ఇస్తాం. అంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఉన్నా లేకపోయినా ఆ board will support their accidental risk అనేది ఒక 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 వెరీ గుడ్ ట్రెడిషన్ ఉండింది సార్ మన స్టేట్లో. అది కొంత డైల్యూట్ అనమాట వాస్తవం. So they are again reviving. వాళ్ళు అడిగిన రెండోది సార్, ఈ ఐటీఐస్లో వాళ్ళు చదువుతున్న పిల్లలకి వీటికి మనకి ఎవ్రీ మంత్ మనం మేళా పెడుతున్నాం సార్, జాబ్ మేళా. స్పెసిఫిక్గా ఈ ట్రేడ్ గురించి నేను ఫోకస్డ్గా ఒక మేళా ఒకటి నేను ప్లాన్ చేస్తాను సార్. సో that అంటే ఈ వృత్తిలో ఉన్న వాళ్ళ కోసం, మీ పిల్లల కోసం సంబంధించి ఒక స్పెసిఫిక్ ఒక రోజు పెట్టి ఒక జాబ్ మేళా ఒకటి ప్లాన్ చేస్తాం అది. So third one regarding land for their building sir, ఇలా ఒకసారి రిక్వైర్మెంట్ తీసుకొని నేను I plan and then I get back to you sir, ఈ land for association building. Sir, if you permit, I request నా కృష్ణతేజ గారు, జాయింట్ సెక్రటరీ, టు స్పీక్.
గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pavankalyan గారికి, గౌరవ జిల్లా కలెక్టర్ శ్రీ షణ్మోహన్ గారికి, గౌరవ ఓఎస్డి గారు శ్రీ వెంకటకృష్ణ గారికి, ప్రేమితులందరికీ నమస్కారం. ఈ వేదిక నుంచి మీ అందరితో ఒక రెండు అనుభవాలను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. కరెక్ట్గా మూడు నెలల కిందట తెల్లవారుజామున ఒక జిల్లాలో ఒక ముగ్గురు ఉపాధి శ్రామికులు నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు ఒక ఆటో వచ్చి వాళ్ళని గుద్దటం వల్ల ఆ ముగ్గురు ఉపాధి శ్రామికులు చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంబటనే దాదాపు ఒక ఆరేడు గంటల్లో గవర్నమెంట్ నుంచి వాళ్ళకి రావాల్సిన కాంపెన్సేషన్ మనం వాళ్ళకి ఆ కుటుంబానికి అందించాం. కాకపోతే ఉన్న జీవో ప్రకారం గవర్నమెంట్ నుంచి వచ్చే కాంపెన్సేషన్ యాభై వేల రూపాయలు. ఈ విషయం Dy. cm గారికి తెలిసిన వెంబటనే Dy. cm గారు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ యాభై వేల నుంచి మనం మ్యాక్సిమం ఎంతవరకు ఇవ్వచ్చు అంటే యాభై వేల నుంచి రెండు లక్షల దాకా ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు సార్ స్పెషల్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి మనం ఆ మూడు కుటుంబాలకి రెండు లక్షల దాకా కాంపెన్సేషన్ చెల్లించడం జరిగింది. అదే రోజు సార్ ఇన్స్ట్రక్షన్తో ఇంక నుంచి ప్రమాదవశాత్తు ఏ ఉపాధి శ్రామికుడు చనిపోయినా సరే ఈ జీవో పదేళ్ళు పదిహేను ఏళ్ళ నుంచి మారకుండా ఉన్న జీవోని మార్చి యాభై వేల కాంపెన్సేషన్ నుంచి రెండు లక్షలకి పెంచడం జరిగింది. దాంతోపాటు మరుసటి రోజు మళ్ళీ ఆ డిపార్ట్మెంట్ వాళ్ళందరినీ Dy. cm గారు పిలిచి ఈ రెండు లక్షలు కూడా ఆ కుటుంబ